నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం తెలంగాణ ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి ప్రచురించిన ఈవీఎస్ విభాగంలో ఫోర్త్ క్లాస్లో పదకొండో లెసను ఊరు నుండి ఢిల్లీకి, ఈ యొక్క లెసన్ గురించి డీటెయిల్గా టెక్స్ట్ బుక్ నుండి పాయింట్ మిస్ కాకుండా నేర్చుకుందాం. ఈ వీడియో తెలంగాణ వారికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే టెక్స్ట్ బుక్ నుండి పాయింట్ మిస్ కాకుండా ప్రిపేర్ చేస్తున్నాం. థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు ఇదే విధంగా ప్రిపేర్ చేస్తాం. మైండ్ మ్యాపింగ్ మీకు ఈజీగా ఉండే విధంగా తయారు చేసి మీకు అందుబాటులో ఉంచాం. అంతేకాకుండా కంటెంట్కి సంబంధించి చేసాం, మెథడాలజీ కూడా ప్రిపేర్ చేసి అందుబాటులో ఉంచాం. పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ కూడా చేసి ఇప్పుడు మీకు అందిస్తున్నాం. కాబట్టి వీడియోలు నచ్చింది, ఎంతో కొంత లబ్ధి పొందారు అని మీరు అనుకుంటే లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Kings D S C YouTube channel. Lesson చూసినట్లయితే ఊరు నుండి ఢిల్లీకి, దీనికి సంబంధించి చూసినట్లయితే ఇక్కడ మీకు తెలుసా అనే ఒక అంశం ఇచ్చారు. ఇందులో పల్లె వెలుగు బస్సు, దీనిని ఆర్డినరీ బస్సు అంటారు. పల్లె వెలుగు బస్సుకు మరొక పేరేంటి అంటే ఆర్డినరీ బస్సు. అదేవిధంగా TIMS, ticket issuing machine system, ఇది ఎందుకు ఉపయోగపడుతుంది అంటే బస్సుల్లోని టికెట్ ఈ యొక్క మిషన్ ద్వారానే ఇస్తున్నారు. ప్రస్తుతం బస్సుల్లో టిమ్స్ ద్వారానే, టికెట్ ఇష్యూయింగ్ మెషిన్ సిస్టమ్ ద్వారానే టికెట్స్ అనేవి మనకు ఇస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ రాష్ట్రంలో బస్సులు నడుపుతుంది. బస్సు రకాలు ముఖ్యంగా చూసినట్లయితే పల్లె వెలుగు బస్సులు, ఎక్స్ప్రెస్లు, డీలక్స్, సూపర్ లగ్జరీ, గరుడ, ఇంద్ర ఇటువంటి పేర్లతో బస్సులు అనేవి తెలంగాణ రాష్ట్రంలో నడపబడుతున్నాయి. ఈ బస్సులకు ఆన్లైన్ బుకింగ్ సౌకర్యం కూడా ఉంది. ఇక్కడ రాయితీ ఎవరికి ఇస్తున్నారు ఈ యొక్క బస్సులలో అంటే వనిత నవ్య కార్డు ఉన్నవారికి ఇస్తున్నారు. వనిత కార్డు, నవ్య కార్డు ఉన్నవారికి రాయితీ ఇస్తున్నారు. అంతేకాకుండా వీరికి ధరలో ఎంత రాయితీ ఇస్తున్నారు అంటే పది శాతం రాయితీ ఇస్తున్నారు. ధరలో వనిత కార్డు, నవ్య కార్డు ఉన్నవారికి పది శాతం రాయితీ ఇస్తున్నారు. టికెట్ లేకుండా ప్రయాణం, ఇది నేరం. ఇలా ప్రయాణం చేస్తే ఐదు వందల రూపాయల వరకు జరిమానా విధించబడుతుంది, లేదా ఆరు నెలలు జైలు శిక్ష అనేది విధిస్తారు, లేదా ఈ పై రెండింటిని కూడా విధించే అవకాశం కూడా ఉంది. తర్వాత ట్రాఫిక్ సిగ్నల్స్, ఇక్కడ ఎర్ర లైట్ వెలిగినప్పుడు ఆగాలి అని, పసుపు లైట్ వెలిగినప్పుడు ప్రయాణానికి సిద్ధంగా ఉండమని, పచ్చ లైట్ వెలిగినప్పుడు ముందుకు సాగమని అర్థం. అదేవిధంగా జీబ్రా క్రాసింగ్, రోడ్డు మీద వేయబడిన తెల్లటి చారలను జీబ్రా క్రాసింగ్ అంటారు. ఇది ఎందుకు అంటే పాదచారులు రోడ్డు దాటడానికి ఉపయోగిస్తారు. జీబ్రా క్రాసింగ్ని పాదచారులు రోడ్డు దాటడానికి ఉపయోగిస్తారు. అదే కాకుండా స్పీడ్ బ్రేకర్, ఇది ఎందుకు ఉపయోగపడుతుంది అంటే వాహనం యొక్క వేగాన్ని తగ్గించడానికి ఈ స్పీడ్ బ్రేకర్ను ఏర్పాటు చేస్తూ ఉంటారు. తర్వాత రైల్వేలు. మన రాష్ట్రంలో రైళ్లను దక్షిణ మధ్య రైల్వే సంస్థ నిర్వహిస్తుంది. ఎవరు నిర్వహిస్తున్నారు రైళ్లను అంటే దక్షిణ మధ్య రైల్వే సంస్థ. ఈ రైల్వేలు అనేవి జాతీయ సమైక్యతను చాటి చెబుతాయి. ఎలా చాటి చెబుతాయి అని చూస్తే వివిధ రాష్ట్రాల గుండా ప్రయాణం చేస్తాయి, వివిధ వ్యక్తులను పరిచయం చేస్తాయి, అన్ని రకాల భాషలు మాట్లాడేవారు ప్రయాణం చేస్తూ ఉంటారు రైల్వేలు. కాబట్టి జాతీయ సమైక్యతను చాటి చెబుతాయి అని చెప్పవచ్చు. ఇక్కడ టికెట్స్ చూసినట్లయితే ఈ రైల్వే టికెట్లు ఆన్లైన్ పద్ధతిలో ఇస్తున్నారు. తత్కాల్ ద్వారా కూడా అప్పటికప్పుడు టికెట్స్ తీసుకోవచ్చు. ముసలివారికి, వికలాంగులకు ఈ టికెట్స్లో రాయితీ సౌకర్యం అనేది ఉంటుంది. ఇక్కడ నాగపూర్ ఎక్కడ ఉంది అంటే మహారాష్ట్రలో ఒక ప్రాంతం ఇది నాగపూర్ అనేది. భోపాల్ ఇది మధ్యప్రదేశ్ రాజధాని. ఇది ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మరొక లెసన్తో మీ ముందుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you.